హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు పిల్లల కోసం, మా కోసం కొంచెం హెల్దీ వర్షన్లో ఎగ్ మ్యాగీ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాగీ కూడా హెల్దీ అంటే హెల్దీ కాకపోవచ్చు, కానీ ఎప్పుడు హెల్దీ ఫుడ్డే కాదు, అప్పుడప్పుడు అన్హెల్దీ ఫుడ్ కూడా తినాలి. ఎందుకంటే మనం ముందుకెళ్ళకపోయినా ప్రపంచం అనేది ముందుకెళ్తుంది. కొద్దిగా అన్హెల్దీ ఫుడ్ కూడా అలవాటు చేస్తే మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఇవి బాగా యూజ్ అవుతాయి. కాబట్టి అప్పుడప్పుడైతే ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తాము. ముందుగా ఇక్కడ ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. అలానే అందులో కొద్దిగా సాల్ట్, అలానే కొద్దిగా నూనె వేసేసుకొని మంచిగా వాటర్ బాయిల్ అయినాక ఇక్కడ నేనైతే మూడు మ్యాగీ నూడిల్స్ అయితే తీసుకుంటున్నాను. ఇన్స్టాంట్ మ్యాగీ నూడిల్స్ ఒక మూడు అయితే వేసుకొని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. మీరు కావాలంటే ఎన్నో హెల్త్ రకాల వీడియోస్ కావాలంటే మన ఛానల్లో చాలా ఉన్నాయి, కానీ అప్పుడప్పుడు అన్హెల్దీ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే టేస్ట్ కూడా ఇంపార్టెంటే కదా. ఇక్కడ నూడిల్స్ మంచిగా ఉడికిపోయాయి చూసారా, ఇలా కలర్ చేంజ్ అవుతుంది. అలానే ఇలా ముట్టుకోగానే మనకు విరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రెయినర్లో వేసేసుకోవాలి. వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసుకొని ఆ తర్వాత కొద్దిగా చల్లటి నీళ్ళు వేసుకుంటే మనకు నూడిల్స్ అనేది అతుక్కోకుండా ఉంటాయి. చూసారా, ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటాయి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇందులో ఒక మూడు ఎగ్స్ అయితే డ్రాప్ చేసుకోవాలి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫాస్ట్ ఫుడ్ సైడ్ అందరు తిరుగుతున్నారు. సో ప్రతి ఒక్కరికి టేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం కూడా ఆ టేస్ట్ అప్పుడప్పుడు మిస్ కాకుండా కొన్ని కొన్ని తినాలి. ఎప్పుడు హెల్దీ ఫుడ్డే పెడతాం పిల్లలకు అంటే పిల్లలు అస్సలు యాక్సెప్ట్ చేయలేరు. అలానే మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు తినలేరు. ఇక్కడ కొద్దిగా మనకు ఎగ్ అనేది ఫ్రై అయిపోయాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే ఇక్కడ నేను ఉల్లిపాయలు, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ అన్నీ వేసుకున్నాను. వెజిటేబుల్స్ మనకి ఎన్ని కావాలంటే అన్ని వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు స్కిప్ చేసేసి ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను నేను. సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. దానివల్ల మనకు వెజిటేబుల్స్ అనేది కొద్దిగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి సాఫ్ట్ అవ్వనివ్వాలి వెజిటేబుల్స్ అనేటివి. మధ్యలో మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. మనకు క్యారెట్, బీన్స్ కొద్దిగా టైం పడుతుంది కాబట్టి మూత పెడుతూ తీస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వెజిటేబుల్స్ మంచిగా సాఫ్ట్గా అయిపోయాక ఇప్పుడైతే ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక మ్యాగీ ప్యాకెట్స్లో మసాలా ఉంటుంది కదా, ఆ ఒక్క మసాలా ప్యాకెట్ అయితే ఇప్పుడైతే యాడ్ చేసుకున్నాను. కొద్దిగా ఫ్రై అయ్యేటప్పుడు వేసుకుంటే మనకు వెజిటేబుల్స్కి ఎగ్కి మసాలా మంచిగా పడుతుంది. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయాక మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ఈ మ్యాగీ అయితే వేసేసుకోవాలి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికిందో. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, అలానే కొంచెం ధనియాల పొడి, అలానే కొంచెం గరం మసాలా, కొంచెం పెప్పర్ పౌడర్, అలానే మనం ఆల్రెడీ ఒక ప్యాకెట్ మ్యాగీ మసాలా వేసుకున్నాం కదా, సెకండ్ ప్యాకెట్ అనేది ఒక్కసారి ఇలా కలిపేసుకొని సెకండ్ ప్యాకెట్ మ్యాగీ మసాలా అయితే వేసేసుకోవాలి. మనకు మసాలా ఇలా స్టెప్ వైజ్గా వేస్తే మంచిగా పడుతుంది మసాలా అనేది. ఒకటేసారి వేస్తే అంత టేస్ట్ ఉండదు, అలా కాకుండా ఇలా వేస్తే మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్ట్ అనేది. మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా అంతా మంచిగా పట్టడానికి నేను ఇక్కడ ఫోక్ యూజ్ చేస్తాను, దానివల్ల ఈజీగా మనకు మసాలా అనేది మిక్స్ అయిపోతుంది. మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇంకొక మసాలా ప్యాకెట్ అయితే ఇప్పుడైతే యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్ ఫైనల్ మసాలా ప్యాకెట్ అయితే ఇప్పుడైతే యాడ్ చేశాను. ఇది ఒక్క రెండు నిమిషాలు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడు మసాలా మంచిగా పట్టేస్తుంది మనకు మ్యాగీకి. అంతే, ఫైనల్గా మనము కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోయిన ఈ ఎగ్ మ్యాగీ నూడిల్స్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. టేస్ట్ అయితే అందరికీ ఇలా నచ్చాలని లేదు, కానీ పిల్లలకైతే సూపర్గా నచ్చుతుంది. అలానే పెద్దవాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనుకోండి. ఒక్కసారి ఈ విధంగా ఎగ్ మ్యాగీ నూడిల్స్ అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అసలు సబ్స్క్రైబర్స్ అయితే పెరగటం లేదు. అలానే ఎన్ని వీడియోస్ పెట్టినా కొంచెం వ్యూస్ అయితే తక్కువగా వస్తున్నాయి. చాలామంది వ్యూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.